రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం జహంగీర్ పీర్ దర్గా ఉర్సు ఉత్సవాల సందర్భంగా శనివారం షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ హోంశాఖ మంత్రి మొహమ్మద్ అలీ, వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ మసీవుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జహంగీర్ పీర్ దర్గా అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు అమితమైన ప్రేమ ఉందని, అందుకే దర్గా డెవలప్మెంట్ కొరకు యాభై కోట్లు మంజూరు చేశారన్నారు. కానీ కాంగ్రెస్ నేతలు లేనిపోని మాటలు మాట్లాడుతూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాల అధికారంలో ఉండి దర్గా అభివృద్ధికి ఏమి చేశారని ప్రశ్నించారు. ఇప్పటికైనా మాటలు విడిచి అభివృద్ధిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వంకాయల నారాయణ రెడ్డి, మిట్టు నాయక్, రాంపాల్ నాయక్, అజయ్ నాయక్, సయ్యాద్ హఫీజ్, తస్లీం భాయ్, ఎంఏ సత్యనారాయణ, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
सैंक्शन हुई सो रोड से लेके आके डेवलपमेंट कमान से लेके हर वो चीज़ डेवलपमेंट का दरगाह का काम जो भी हुआ है केसीआर साहब की गवर्नमेंट में हुआ सो है ये। मैं यहाँ के मुकामी एमएलए साहब से बाज़ाब्ता ये क्वेश्चन करता हूँ, बाज़ाब्ता हम ये पूरे बीआरएस वाले आकर ये ठहर के पूछते हैं, मुकामी लोग भी ये ठहर के पूछते हैं कि आप यहाँ करें क्या हैं। इवन यहाँ पे हर साल उर्स में स्पेशल बसेस का भी अरेंजमेंट केसीआर साहब की जानिब से बीआरएस की गवर्नमेंट में हुआ करता था। आपकी गवर्नमेंट में क्या हुआ, आप क्या करें, हम किसी को बोलना बताना नहीं चाहते। अगर आपको उतना ही अगर ये बात करना है, हम बाज़ाब्ता बाज़ाब्ता जो जो जियो यहाँ पे दरगाह की जानिब से केसीआर साहब की जानिब से जो जो जियो दिया गया है यहाँ के डेवलपमेंट के लिए, काम के लिए फंड्स जो दिए गए हम वो पूरा लेकर आते हैं, बैठ कर बात करेंगे आमने सामने। वो फंड को आप आज तक इशू नहीं कर सक रहे, ना तो एक लाख रुपए लेके आके दरगाह को आप वो कर सक रहे हैं। मैं खासकर फिर एक बार हुकूमत से जानना चाहता हूँ, ये पूछना चाहता हूँ कि आप खासकर माइनॉरिटीज़ को क्यों ये जहांगीर पीरों की दरगाह को नज़रअंदाज कर रहे हैं, जबकि केसीआर साहब की गवर्नमेंट में फंड दिया गया था, आज तक आप ये फंड जो सो रिलीज नहीं कर रहे हैं, ना तो फंड का यूज़ कर रहे हैं। और मुकामी एमएलए पुराने जो हमारे अंजय साहब थे, यहाँ के छोटे से छोटे कारोबारी के लिए सोच कर, दुकानदारों के लिए सोच कर जो जो कोर्ट को गए थे वो चीज़ कॉम्प्रोमाइज़ कराकर यहाँ पे हम डेवलपमेंट का काम कर रहे हैं। ये हम बोलने की ज़रूरत नहीं है। यहाँ जितने भी लोग हाज़रीन आते हैं उनको कोई चीज़ की तकलीफ नहीं होना, कोई चीज़ आगे जो सो अच्छे से अच्छी कार्रवाई होना, अच्छे से अच्छा काम होना, उनकी ज़ियारत अच्छी होना, क्योंकि ये बुजुर्गान दीन का आस्थाना है, ऐसा आस्थाना है जो तेलंगाना के बड़े आस्थानों में से आस्थाना आया जाता है। तो मैं गुजारिश करता हूँ खासकर हुकूमत से, खासकर यहाँ के मुकामी एमएलए से, आप कुछ नहीं करें परवाह नहीं, लेकिन यहाँ आकर गैर गलत बात मत करिए। इसके लिए बीआरएस पार्टी कभी खामोश नहीं बैठी।
ఖచ్చితంగా అందరూ కలిసి జరుపుకునే ఉత్సవాలు జరుపుకునే ఈ జహాంగీర్ పీర్ దర్గాను అభివృద్ధి చేయాలని ఆ రోజు.
యాభై కోట్ల రూపాయలతో ఈ దర్గా డెవలప్మెంట్ను ఆ రోజు శాంక్షన్ చేశారు. గౌరవ ఆనాటి మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో ఈ దర్గాను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ దర్గాగా తీర్చిదిద్దాలనే ఒక లక్ష్యంతో, అదేవిధంగా ఇక్కడ స్థానికులు చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం జరగొద్దు, వారందరూ కలిసి ఎమ్మెల్యే గారి ఇంటికి పొద్దున్నే ఆరు గంటలకు పోయి రోజు సతాయించడం వల్ల అన్న మాకు అన్యాయం జరుగుతుంది, మేము మేము ఈ దర్గా నుండి మా తాతల ముత్తాతల నుండి ఈ దర్గాలనే బతుకుతున్నాము, రేపు షాపులు వెళ్ళిపోతే మా బతుకులు ఎట్లా కావాలని చెప్పి రోజు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి రోజు అడగడం వల్ల ఆయన కూడా ఈ దర్గాను బ్రహ్మాండంగా అభివృద్ధి జరగాలి, దాంతోపాటు ఈ చిరు వ్యాపారులకు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో దర్గాను ఒక మంచి ప్లాన్తోని మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పే లక్ష్యంతో ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో.
ఇక్కడ గిలాఫ్ పంపిన ఈ ఉరస్ పీరియడ్లో నేను, మా మసీవుల్లా ఖాన్ సాబ్ ఎక్స్ చైర్మన్ వక్ఫ్ బోర్డ్, మా అంజయ్య గారు ఎక్స్ ఎమ్మెల్యే, మా మిట్టు నాయక్ గారు సర్పంచ్ గారు, మా నియాజీబాయి గారు, మా నారాయణ సాబ్ గారు, శ్రీనివాస్ గారు, సత్యం గారు, తస్లీం భాయ్ గారు, ముఖీద్ భాయ్ గారు, రాంభాయ్ గారు, మరి మునీర్ భాయ్ గారు, చాలా లీడర్స్ హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చిన దర్గాకు వచ్చి దర్గాలో గ్లాస్ పేష్ చేసిన ఈ మా కల్చర్ ఉంది. తెలంగాణ వచ్చే ముందు కేసీఆర్ గారు ఈ దర్గాకు వచ్చిన జియారత్ చేసిన, అప్పుడు ప్రామిస్ చేసిన, మన్నత్ చేసిన, దర్గాలో చాలా డెవలప్ చేస్తా అంటే దర్గా మంచి ప్లాన్ తయారు చేసిన, యాభై కోట్లు శాంక్షన్ చేసిన, యాభై ఎకర్ ల్యాండ్ చేసిన శాంక్షన్ చేసిన. మా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు చాలా టైం వచ్చిన, మా అంజయ్య గారు ఆధ్వర్యంలో చాలా మంచి ప్లాన్ తయారు చేసిన. ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది, షాప్స్ ఉంది ఇక్కడికి, ఆ టైంలో చాలా అబ్జెక్షన్ చేశాం. అంజయ్య గారు షాప్ షాప్ ఉన్న షాప్లో ఉన్న మనిషికి ఎట్లా సేవ్ చేయాలి, ఎట్లా ఆయనకు డిస్టర్బ్ లేకుంటే మంచి బిల్డింగ్ తయారు చేయాలి, దర్గాలో మంచి డెవలప్ చేయాలి అంటే చాలా టైం వచ్చి మా సీఎం గారికి చెప్పిన ఇక్కడ ఉండే దాంట్లో రోజుగారు ఉంది, అందరికీ అందరికీ డిస్టర్బ్ చేయకుంటే మొత్తం ప్లాన్ చేసిన, first time plan, second time ప్లాన్లో మంచి ప్లాన్ తయారు చేసిన. సీఎం గారు యాభై కోట్లు శాంక్షన్ బి చేసిన. కావాలి అంటే అంజా వచ్చిన సీఎం గారు పడితే అంజా సాబ్ पचास नहीं सौ कर देंगे, अच्छा बनाओ दरगाह को, अच्छा बनाओ, सीएम साहब ऐसा बोले। ये कांग्रेस पचास साल में क्या करी, कुछ नहीं करी। दरगाह डेवलपमेंट तो दरगाह के अतराफ का हिस्सा भी इतना गंदा हो गया था, लोगों को ज़ियारत के लोग जो ले आते थे उनके लिए कोई अच्छा इंतज़ाम नहीं था। के सी आर साहब आज की बात नहीं है, तेलंगाना बनने से पहले ये बात करते हैं, यहाँ दरगाह पे आके मन्नत कर रहे थे कि हमारा तेलंगाना आ जाएगा तो हम इस दरगाह को बहुत डेवलप करेंगे। तो हमारे सी एम साहब बहुत नेक इंसान हैं, बहुत अच्छी तरीके से सारे कौम की खिदमत की है और हमारी गवर्नमेंट के अंदर फ़िरका परस्ती नहीं थी जो कांग्रेस के अंदर है। तेलंगाना बनने के बाद एक भी दंगा फिसाद नहीं हुआ। साढ़े नौ साल के अंदर हमारी स्टेट में अमन रहा। और दरगाह सिर्फ मुसलमानों की नहीं है, सारे हिंदू मुस्लिम गंगा जमुना तहजीब की मिसाल पेश करते हैं। दरगाह यहाँ से मन्नत मांगते हैं, मन्नतें पूरी होती है। तेलंगाना की भी हमने यहाँ से मन्नत मांगी थी और के सी आर साहब खुद तेलंगाना बनने के बाद दरगाह शरीफ आए, ज़ियारत करके बहुत बड़ा प्लान बनाए। अब हम हुकूमत से मुतालबा करते हैं, चीफ मिनिस्टर साहब से मुतालबा करते हैं या मुकामी एम एल ए साहब से मुतालबा करते हैं कि आपके पास फंड्स हम ऑलरेडी सैंक्शन करे हुए हैं, आप अच्छी से अच्छे दरगाह का काम कराइए, ना कि खाली आकर एलिगेशन के बात आकर। इसलिए हम ख़ास तौर से दरगाह में मैं तमाम हिंदू मुस्लिम भाई आज ज़ियारत करें और दुआ करें कि के सी आर साहब को फिर से इक़्तिदार आए और जो हुकूमत की तरफ से रिवेंज पॉलिसी इख्तियार करते हुए के टी रामाराव को परेशान किया जा रहा है, गैर ज़रूरी के केसेस बुक करने की कोशिश की जा रही है। हमको पूरा उम्मीद है के सी आर साहब और के टी आर साहब, हरीश राव साहब, कविता मैडम बहुत ऑनेस्टी से काम किए हैं हमारी स्टेट की डेवलपमेंट के लिए। हम यहाँ दरगाह जहांगीर पर आकर हज़रत से गुजारिश कर रहे हैं कि आपकी करामात बहुत है, आप अपनी करामात से अल्लाह ताला से दुआ कीजिए कि ऐसे झूठे केसों से हमें निजात दिलाए और फिर से हमारे पार्टी को इक़्तिदार दे ताकि फिर अच्छे से अच्छा काम कर सकें। और ये दरगाह एक ऐसी दरगाह है तेलंगाना की जिसमें यकजहती अगर देखी जाए हिंदू मुस्लिम भाइयों की तो यही दरगाह। यहाँ जितने मुसलमान आते हैं उससे ज़्यादा हिंदू भाई आते हैं। दरगाह में हमेशा हिंदू भाइयों से रौनक रहती है, मुस्लिम भाइयों से रौनक रहती है। और अंजिया साहब दरगाह की डेवलपमेंट के लिए बहुत सी एम साहब ने नुमाइंदे किए और हमारे मसीउल्लाह खान साहब चेयरमैन के ज़माने में बहुत अच्छा काम हुआ है। जो भी हुआ, के सी आर साहब जब एम पी थे ना, जब भी सरपंच साहब को क्या ना, जब भी पंद्रह लाख रुपए दिए यहाँ के बाथरूम्स के लिए, क्योंकि जब नहीं थे टॉयलेट नहीं थे, पानी की टाँकी नहीं थी, पानी के लिए नल के कनेक्शन के लिए। मगर मिशन भगीरथा के ज़रिए अंजिया साहब पूरी कोशिश करके यहाँ तक पाइपलाइन लाए ताकि दरगाह में जो आने वाले ज़ायरीन हैं उनकी अच्छी तरीके से खिदमत कर सके, उनकी पानी की सहूलत या कि जिस तरीके से शेडों की सहूलत है, यहाँ के रहने वालों को, आने वालों को, ज़ियारत करने वालों को लैंड आर्डर हो, हर तरीके से उनको अच्छी रक्षा करने के लिए हमारे अंजा साहब बहुत दस साल साढ़े नौ साल बहुत अच्छी खिदमत की है। और इंशाअल्लाह आने वाला वक्त भी हमारा ज़रूर रहेगा। मन्नत भी यही है, दुआ भी यही है कि के सी आर साहब जितना हमारे स्टेट को डेवलप किए, जितना स्टेट के अंदर अभिवृद्धि जिसको बोलते हैं, आज इंडिया में हमारे स्टेट नंबर वन स्टेट पर लाने वाले कोई चीफ मिनिस्टर तो के सी आर साहब। लोग कहते हैं आगे तनकीद करके जा रहे हैं, मगर यहाँ एक दो साल नहीं, पचास साल कांग्रेस हुकूमत की, सत्रह साल तेलुगु देशम हुकूमत की, और कोई भी चीफ मिनिस्टर यहाँ पर नहीं आया सिवाय के सी आर साहब। इसलिए हम बताना चाहते हैं के सी आर साहब के दिल में बुजुर्गान दीन की अकीदत है। जिस तरह वो मंदिरों को डेवलप किए हैं, उसी तरह दरगाह को भी डेवलप करने का इरादा ज़ाहिर किए, उसके लिए फंड भी दिए। हम उम्मीद करते हैं आने वाला वक्त ज़रूर के सी आर साहब का होगा। हम फिर से जो काम बचा कुचा है, हम गुजारिश करते हैं कांग्रेस हुकूमत से, मकामी एम एल ए साहब से, आप कीजिए, हम तो फंड दे चुके हैं, अगर वो नहीं करेंगे तो आने वाले वक्त में अंजा साहब की सदारत में पूरा पूरा काम किया जाए।
శుభాకాంక్షలు. ఈ నిజంగా యాదయ్య గారు అన్నట్టు ప్రతి సంవత్సరము జాంపీ దర్గాను వేలాది మంది దర్శించుకుంటారు. సంక్రాంతి తర్వాత వచ్చే గురువారం నాడు ఎక్కువ మంది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, హిందువులు ఎక్కువ ఇక్కడ న్యాయం చేస్తారు, హిందువులు ఎక్కువ చేస్తారు. గతంలో కల్వకుర్తి, నల్గొండ, దేవరకద్ర నుంచి అవన్నీ ఒక అంతమంది మా ఊరి మీదకి వెళ్ళి వచ్చేది, వేల మంది బండ్లు కట్టుకొని వచ్చి న్యాయం చేసేది. ఓ భక్తి నమ్మకం, ఈయన మాకు వరాలు ఇస్తాడు, కోరిన కోరుకుంటారు, కోరిన కోరికలు ఇస్తారనే ఉద్దేశంతో వస్తారు. ముఖ్యంగా ప్రజల సహకారత మొన్న వచ్చి ఉన్న ఎమ్మెల్యేని ఎవరో మాట్లాడారట, టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది ధర కొరకు అన్నారట. మీరు ఒక్కసారి గమనించాలి, నిజమా అబద్ధమా? దర్గలా ఉన్న వాళ్ళు గుర్తురాలే, దర్గాలు ఉన్న వాళ్ళకు ఈ దర్గాల రోడ్డు ఎట్లుండే, పెద్ద బురదుండే, బురద ఉండే దాయిడ, అది షా కొత్తూరుకెళ్ళి డబుల్ రోడ్ అయింది, రోడ్డు చేసిన చేసింది. షాద్నగర్ ఓనికి రోడ్డు ఎట్లయింది, మా ఊరికి ఓనికి రోడ్డు ఎట్లయింది చూడురు మీరు, ఎక్కడ చుట్టుముట్టు ఎట్లా రోడ్లు అయినా చూడురు. అదేవిధంగా ముఖ్యంగా కేసీఆర్ తొలుత ఎంపీ గారు ఉన్నప్పుడు ఆయన తొలుత జాంపల్లి దర్గా చాలా ఇంట్రెస్ట్, రెండు సార్లు న్యాయం చేసి ఆయన ఆయన ఎంపీ ఉన్నప్పుడే పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసింది. ఏది అది లాట్రిన్ రూమ్లకు ట్యాంక్ కొరకు అట్లా చేసిండు. అంతకుముందు వాళ్ళు ఎన్ని చేసిరో వాళ్ళే చెప్పాలి. అదేవిధంగా తర్వాత కూడా మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారి దర్గాకు. అంతకుముందు పరిస్థితి ఎట్లుండే, చెర్లు ఉండే, చెర్ల ఉండే. అది కాక తర్వాత చెర్ల కూడా కొంతమంది ఇబ్బంది పిల్లలు పోవద్దని తర్వాత చెప్తారు చైర్మన్ గారు. చైర్మన్ గారు దానికి పెన్షన్ కూడా ఇప్పించాడు. అట్లా ఎన్నో చెప్పు ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి.
ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి దర్గా డెవలప్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది, చాలా ఇంట్రెస్ట్. యాభై కోట్లు మంజూరు చేసింది. దానికి మేమే ఆపినాం వాస్తవంగా. దానికి ఒప్పుకుంటాను నేను. ఎందుకొరకు ఆపినా, ఈడున్న దుకాణదారులు, పేదోళ్ళు, బీద ప్రజల షాపులు కరా వాళ్ళకి షాపులు చూపించిన తర్వాతనే ఇక్కడ ఇది డెవలప్మెంట్ చేయాలి అంతవరకు వద్దని చాలా రోజులు ఆపినాం. ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడారు. చిన్న చిన్న దుకాణదారులు ప్రతి ఒక్కరికి షాపులు అలాట్ చేయండి కట్టించింది. షాపులు అలాట్ చేసిన తర్వాత మీరు డెవలప్మెంట్ చేయండి అనుకున్నాం. దానికి కేసు ముఖ్యంగా మహమ్మద్ అలీ సాబ్, అదేవిధంగా చైర్మన్ అంటే సహకరించిన చైర్మన్ కానీ ఏకే ఖాన్, కలెక్టర్లు, ఈశ్వర్, అది మా కొప్పులీశ్వరు, మా ఒకటే తగాదా, ఏమైనా సార్తో కోపమవుతాడు, ఏమైనా సార్ కోపమవుతాడు, చాలా తగా చేసాడు. ఏమైనా సరే ఇక్కడ ప్రజలకైతే నష్టం జరగకూడదు అని మా ఆపినాం. అయితే తర్వాత ఈ చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఎట్లా చేయాలంటే డిజైన్ మార్పించినాం. డిజైన్ మార్పించి ఈ షాపులు ఖరాబు కాకుండా ఇక్కడ గవర్నమెంట్లో మేము ఉండి, ఆయన కూడా ఉన్నాడు, ఆయన కూడా వచ్చిండు, మేము ఉండి గవర్నమెంట్ జాగా ఎక్కడెక్కడ ఉండదో చూసి కొలిపించి ఆ కట్ట సాఫ్ చేయించినాం. కట్ట సాఫ్ చేసి అక్కడ వేయాలి, డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. అంతలే ఎలక్షన్ వచ్చి దాన్ని తెలిసింది. ఈ డెవలప్మెంట్ విషయాన మా షా మా ప్రభుత్వం కేసీఆర్ గారు దర్గా మీద చాలా ఇంట్రెస్ట్ ఇది పని చేసింది. ఇంకా ముందర చేస్తే మంచిదే, చాలా సంతోషం, చేసేది సంతోషమే. ఇప్పుడు ప్రతి ఎంత చేయాలి మేము ఒకసారి తొలుత వాళ్ళు ఇక్కడ దుకాణదారుల మీద ఒక కొన్ని కొన్ని లీగల్ సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా వాళ్ళకి నోటీసులు ఇస్తే వంకాయ నారాయణ సాబ్ ఉండి మేము ఉండి దాన్ని కూడా సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేసినాము, ఆపినాము. అట్లా ఇక్కడంటే బీద ప్రజలు చాలామంది బతుకుతున్నారు, దీని మీద చాలామంది జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళ పొట్ట మీద కొట్టొద్దు, వాళ్ళని కాపాడాలని మేము ఆపినాము. ఇప్పుడు ఎలక్షన్ అది అప్పుడే వెనకసీడు వచ్చి మహమ్మద్ సాబ్ డిజైన్ చైర్మన్ గారు ఉండి ఆ డిజైన్ మార్పించుడు. మార్పించినాక అప్పుడు మహమ్మద్ అలీ గారు సాబ్ వచ్చి, మినిస్టర్ గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసిండు. అంతలో ఎలక్షన్ వచ్చింది. ఆ రోజు చెప్తున్నాం, మా ఎవ్వరికి నష్టం జరగనీయమని చెప్పినాం. కాబట్టి ఆ విధంగా చేసి ఇంకా ముందు చేస్తే తర్వాత మంచిది, మంచి ఎంత చేస్తే మంచిదే కదా. అందరికి నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, మహమూద్ అలీ గారు చేసిన సహకారాన్ని ప్రజలు ప్రజల్లోకి తీసుకెళ్లి నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంత అభివృద్ధి చేసిందో ఈ విషయాన్ని ప్రజల చెంతకు తీసుకుపోయే పత్రికా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి తరఫున, మహమూద్ అలీ గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు వాస్తవానికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో జేపీ దర్గాకు చేసిన కేటాయించిన నిధులు అంజయ్య యాదవ్ గారు కొత్తూరు మండలానికి జేపీ దర్గాకు సంబంధించి కొత్తూరు నుంచి దర్గాకు, దర్గా నుంచి కేశంపేటకి ఈ నియోజకవర్గం మొత్తానికి దర్గాకు నలుమూలలా కొన్ని కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు అభివృద్ధి చేసిన పనులను ముందరకు పెట్టుకుందాం. అదేవిధంగా పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయ్యింది. అంతకుముందు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మొదలుకొని అరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పాలనలో ఈ ప్రభుత్వాలు ఏలినాయి. నిజంగా కూడా అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో నిజంగా అభివృద్ధి మైనార్టీలకు జేపీ దర్గా చేసి ఉంటే, ఈ షాద్నగర్ నియోజకవర్గాన్ని చేసి ఉంటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంజయ్య యాదవ్ గారికి ఈ రోజు సెక్షన్ల పొడి తిరిగి, ఆఫీసర్ల చుట్టూ తిరిగి ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకోసం అంటే అరవై సంవత్సరాలు వాళ్ళు అభివృద్ధి చేసి అనుకుందాం, ఈ రోజు ఇంత కష్టపడి అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు. అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జేపీ దర్గాకు కానీ నియోజకవర్గానికి కానీ చేసిన అభివృద్ధి కంటే పదంతలు రెట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు చేసిన సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఖాళీ మాటలు మాట్లాడుతూ మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల నైజాం కాదు. పేపర్లు ముందర పెట్టుకుందాం, జీవోలు ముందర పెట్టుకుందాం, శాంక్షన్ లెటర్లు ముందర పెట్టుకుందాం. గత పదమూడు నెలల నుంచి కూడా ప్రభుత్వం పాలనలోకి వచ్చింది. గత అంజయ్య యాదవ్ గారు, కేసీఆర్ గారు చేసిన ప్రొసీడింగ్లు, టెండర్లు వచ్చినాయి, వర్కులు ప్రారంభమై చేస్తున్నారే తప్ప కొత్త ప్రొసీడింగ్ తెచ్చి టెక్నికల్ శాంక్షన్ తెచ్చి మేము ఒక యాభై కోట్ల పని చేసినామని చెప్పే దమ్ముంటే రేపు పొద్దుగాల ఇదే దర్గా చౌరస్తాలో కూర్చున్నాం. ఎందుకోసం అంటే మేము బీఆర్ఎస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, అంజయ్య యాదవ్ గారు మాటల మనిషి కాదు, మహమూద్ అలీ గారు మాటల మనిషి కాదు. ఎక్కడైతే ప్రొసీడింగ్ వచ్చి ముందర పెట్టుకొని టెక్నికల్ శాంక్షన్ వచ్చి పని రేపు ఇనాగ్రేషన్ అవుతున్నప్పుడు కూడా బయటికి మేము చేసినామని చెప్పుకునే మనస్తత్వం వాళ్ళది కాదు. మా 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 నినాదం అభివృద్ధి. మేము చెప్పుకునే ప్రభుత్వం కాదు, చేసిన ప్రభుత్వం. నేను ఒకటే చెప్తున్నా, రేపు కూడా పత్రికా మిత్రులకు ప్రత్యేకంగా నేను నమస్కారం చేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, పది సంవత్సరాల్లో తీసుకొచ్చిన ప్రొసీడింగులు, రోడ్లు, సీసీ రోడ్లు, జేపీ దర్గాకు సంబంధించి కూడా రేపు పొద్దుగాల మనం నిజంగా కూడా బరాబర్ ప్రజల్లో పెడదాం, ఆ వర్కులు పెడదాం. ఈ పదమూడు నెలల తీసుకొచ్చిన వర్కులు కూడా ముందర పెడదాం. నిజంగా అభివృద్ధి చేయలేదు, జరగలేదంటే ప్రజలే దానికి రేపు పొద్దుగాల జవాబుదారు, మనం జవాబుదారు ప్రజలకైతాం. ప్రజలే ప్రజల ప్రజాక్షేత్రంలో ముందర పెడదాం. ఉత్తుత్తగా మాటలు మాట్లాడి బిర్యానీ తింటారు, తినిపోతారు. వాస్తవాన్ని కూడా ఈ దర్గాకు కేసీఆర్ వచ్చిన రోజే అనౌన్స్మెంట్ జరిగింది, అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో జరిగింది. అది కూడా ఇంకొకటి యాభై కోట్ల రూపాయల టెక్నికల్ శాంక్షన్ వచ్చి అయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న నా పేద ప్రజలు, నా నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా చిన్న చిన్న దుకాణాల మీద ఆధారపడి, ఇప్పుడు ఒక్కొక్కటి పెద్దోడు ఉండొచ్చు, ఇక్కడ ఒక చిరు వ్యాపారి చిన్న దుకాణం ఆరు బై ఆరు షటరే వారి జీవన విధానం మన కుటుంబాన్ని బతికిస్తుంది. కాబట్టి యాభై కోట్ల రూపాయల శాంక్షన్ అయ్యి ఎంత ఒత్తిడి వచ్చినప్పటికీ నా నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడద్దు, ఇక్కడ చిరు వ్యాపారులు ఇబ్బంది పడద్దు, దానికి ఆల్టర్నేట్ గా చరిత్రలో ఎక్కడ జరగదు, ఒకసారి అయిందంటే పని చేస్తారు, ఇక్కడ నా పేద ప్రజలు ఇబ్బంది పడద్దని ఒకటే మంచి ఉద్దేశంతో అంజయ్య యాదవ్ గారు ఆల్టర్నేట్ గా దానికి ప్యారలల్ గా ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాల్లో చూపించి ఆల్టర్నేట్ గా వాళ్ళకు దుకాణాలు ఇచ్చి వాళ్ళకు అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకు చిరు వ్యాపారులకు మొత్తము అవన్నీ కేటాయించిన తర్వాత ఇవన్నీ అభివృద్ధి చేయాలని అవసరం అంటే ప్రజల వైపు వచ్చింది కానీ వేరే వైపు ఏదో ఎవరికో ఒత్తిడిలకు లొంగగా పోలేదు. కాబట్టి ఈరోజు మాట్లాడే నాయకులకు నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, అందులో కాంగ్రెస్ నాయకులకు మాట్లాడే ముందు మాట్లాడే ముందు గతంలో జరిగిన పని ఏంది, గతంలో ఉన్న నాయకత్వం విలువేంది, మనం మాట్లాడే విధానం ఏందని దృష్టిలో పెట్టుకొని మాట్లాడి రేపు పొద్దుగాల భవిష్యత్ తరాలకు భవిష్యత్ నాయకత్వానికి వాస్తవాల బతికే విధంగా కూడా మీరు ముందుకు నడవాలని మరొకసారి హెచ్చరిస్తూ అభివృద్ధికి మేము సవాల్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. మా నాయకుల ఆధ్వర్యంలో అభివృద్ధికి మేము తీసుకొని వస్తాం, మొత్తం ప్రొసీడింగ్స్ తో సహా తీసుకొని వస్తాం. మీకు దమ్ముంటే మీరు కూడా తీసుకొని రండి. వేదిక దర్గానే కాకుండా షాద్నగర్ చౌరస్తాలో కూర్చొని చర్చించుదాం, దానికి మేము అందరం తయారున్నామని చెప్పి ఈ దర్గా ఈ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.
మన మాకున్నటువంటి ఉత్సవాలు ప్రతి సంవత్సరం సంక్రాంతి నెల గురువారం తర్వాత వచ్చేటువంటి పద్నాలుగు తారీఖు తర్వాత సంక్రాంతి వచ్చిన గురువారం ఉత్సవాలు జరుగుతాయి. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేండ్లు చాలా ఘనంగా ఉత్సవాలు జరపడం జరిగింది. అయితే మేము కూడా రెండు వేల ఆరు నుంచి మేము సర్పంచ్ ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దర్గా గురించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో ఒక డెవలప్మెంట్ కమిటీని వేశారు తప్ప ఏమీ కొన్ని రోడ్లు సిసి రోడ్లు శాంక్షన్ అయి ఉంది, దాని తర్వాత అది చేయలేదు. మేము సర్పంచ్గా అయిన తర్వాతనే ఆ రోడ్లు పూర్తి చేయడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే. అప్పటికి ఉద్యమం నడుస్తున్న సందర్భంలోనే దర్గాని కూడా వక్ఫ్ బోర్డ్ టెండర్లు లక్షల కోట్ల రూపాయలు తీసుకొని దర్గా డెవలప్మెంట్ చేయట్లేదని చెప్పి రెండు సంవత్సరాలని దర్గాని టెండర్ కాకుండా ఆపి డెవలప్మెంట్ చేసిన తర్వాతనే మేము మీకు టెండర్ ఇస్తామని చెప్తే అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలోంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మేము అప్పుడు యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అప్పుడు పెద్ద పరేషాని, కాల ఎక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఇక్కడ ఏది కరెక్ట్ లేదు. అప్పుడే వచ్చినప్పుడే జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నేను అప్పట్లో సర్పంచ్ ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలిచినప్పుడు మన ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ పార్లమెంట్కి ఇరవై పదిహేను లక్షల రూపాయలు ఈ దర్గా డెవలప్మెంట్కి, అంటే బాత్రూమ్ తక్షణ అవసరం కోసం బాత్రూమ్ లాట్రిన్లు వచ్చినటువంటి యాత్రికులకు వాటర్ సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా ఒక వాటర్ ట్యాంక్ని కట్టియడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ త్వరలోనే అభివృద్ధి కార్యక్రమంలో ఫిల్టర్ వాటర్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేస్తారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్గాకు వచ్చి యాభై కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత వాస్తవంగా అనాలంటే యాభై కోట్లు ప్రభుత్వం చాలా ఒత్తిడి పెట్టింది డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆ అధికారులు. కానీ మా స్థానిక ఎమ్మెల్యే గారిని పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది ఆవేదన పడ్డారు. డెవలప్మెంట్ లేకపోతే మేము బతుకుతారు కాదు మాకు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు మొరపెడితే మన స్థానిక ఎమ్మెల్యే గారే ఉండి ఒక పదిసార్లు ప్లాన్ డిజైన్ మార్చి తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మన చైర్మన్ గారు మన మహమూద్ అలీ సార్ దగ్గర ఈ దర్గా బృందం ఎప్పుడు తిరుగుతూనే ఉండాలి ఎమ్మెల్యే గారిని పట్టుకొని చేసినటువంటి కార్యక్రమానికి మేము ఈరోజు అక్కడ ఎవరికి హాని జరగకుండా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈరోజు ఇక్కడ యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ట్రెజరీలో కూడా జమ అయి ఉన్నది. దాని డెవలప్మెంట్కి ఆల్రెడీ కొంత డబ్బుని ఇక్కడ చెరువు కానీ ఇక్కడ ఈ కట్ట కానీ అంత సాఫ్ చేయించడం జరిగింది. కానీ ఇక్కడ ఒకరు వచ్చి ఏమంటున్నారంటే బిర్యానీ తిని ఏ పని చేయలేకుండా పోయారు దర్గా దగ్గర అని చెప్పారు. కానీ మేము బిర్యానీ కాదు, యానవాదిగా ఇక్కడ వచ్చే యాత్రికులు దర్గా తెలంగాణలో ఒక నైజాం స్టేట్ బిర్యానీ, దమ్కి బిర్యానీ, చికెన్ తందూరి అంటే తెలంగాణకు ఒక ఫేమస్ కల్చర్. ఈ దర్గాకు వచ్చినటువంటి వాడు ప్రతి ఒక్కరు కూడా బిర్యానీ అన్నమే పెడతారు, దర్గాకు ఎక్కిస్తారు. అది తినిపోవడం కోసం కాదు, ఎవరో చెప్పడం కాదు. మన ఇక్కడ కూర్చొని మన దర్గా అభివృద్ధి ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నారు, మేము అందరం స్వాగతిస్తాం. ఇక్కడ చిన్న చిరు వ్యాపారస్తులకు ఎలాంటి హాని జరగకుండా డెవలప్మెంట్ చేయండి. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ట్రైజరీలో ఉంది కాబట్టి చేయండి. జామకాయలు కూడా డెవలప్ చేయండి, మేము కాదనట్లయితే. కానీ ఏదో ఇక్కడ ఉన్నటువంటి ముదురు నాయకులు ఏమి డెవలప్ చేయలేదు, ఏ వాళ్ళ సంగతి చూస్తాం, ఇవన్నీ చెప్పడం అనేది సరైనది కాదు. పవర్లో ఉండి కూడా ఆ రకంగా మాట్లాడడం కాదు. దర్గా బాధ్యత మా ఇల్మునగర్ ప్రజలది, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి ఉన్నటువంటి నాయకులది అందరిది ఉంది. ఇక్కడ అన్ని కులాల మతాలతో అతీతంగా నడుస్తాం కాబట్టి దర్గాని ఎంత అభివృద్ధి జరిగితే అంత పబ్లిక్ వచ్చి ఇక్కడ బతికేటువంటి వాళ్ళు ఉంటారు కనుక వీ వీటి విషయంలో వాళ్ళు కూడా ఆలోచించాలి. కానీ ఎవరో మీద బురద చల్లి ఎలాంటి చేయలేదన్న చెప్పడం సరైనది కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అదే ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే అజయ్ గారి ఆధ్వర్యంలోనే ఇక్కడ గురుకుల గిరిజన గురుకుల పాఠశాల వచ్చింది, అభివృద్ధి అయింది. ఇప్పటికీ నీళ్లు లేవు. ఇనాగ్రేషన్ ఎలక్షన్లో వచ్చింది, వంద సార్లు పోయారు ప్రిన్సిపాల్ వాళ్ళు. మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వమంటే కూడా ఇవ్వలేని పరిస్థితులు. మా సొంత ఖర్చుతోటి మేము అక్కడ బోరు మోటార్ వేయించి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రోజు పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకు కనీసం వాటర్ ఫెసిలిటీస్ లేదు. మిషన్ భగీరథ నీళ్ళు, వాటర్ ట్యాంకు.